Hi friends, welcome to Renuka వంటలు. ఈరోజు వీడియో వచ్చేసి దివాళీ సందర్భంగా ఒక మంచి స్వీట్ చేసి చూపిస్తానండి. అదేంటంటే karachi halwa. ఈ హల్వా చూడటానికి చాలా అట్రాక్టివ్గా జెల్లీలాగా ఉంటుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలాంటి స్వీట్స్ మనకి స్వీట్ షాప్లో చాలా ఎక్స్పెన్సివ్, కానీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, అర్రే ఇంతేనా, చాలా బాగా వచ్చాయి అన్నట్లుంటాయి. సరైన కొలతలతో టిప్స్తో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా ఈజీ ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉండే ఈ హల్వాని అండ్ చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం కార్న్ఫ్లోర్ కావాలి, మొక్కజొన్న పిండి, కార్న్ స్టార్చ్ అని కూడా అంటారు. ఇది ఒక కప్పు ఒక గిన్నెలో వేసుకొని దీనిలో ఒక కప్పున్నర నీళ్లు పోసుకోండి. ఈ కప్పు వచ్చేసి పావు కేజీ ఉంటుంది. అలాగే వాటర్ వేసిన తర్వాత స్పూన్తో బాగా మిక్స్ చేసేసుకోండి. కార్న్ఫ్లోర్ లోపల ఉండలు కట్టకుండా బాగా మిక్స్ అయిపోతే పాలులాగా అవుతుంది. ఇలా ప్రిపేర్ చేసుకొని ఈ గిన్నెని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కొంచెం లోతుగా ఉన్న కడాయి తీసుకోండి. దీనిలో మనం ఏ కప్పుతో అయితే కార్న్ఫ్లోర్ తీసుకున్నామో ఆ కప్పుతో రెండు కప్పుల పంచదార తీసుకోవాలి. అలాగే ఈక్వల్గా రెండు కప్పుల వాటర్ తీసుకోండి చాలు. కొంచెం స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఇంకొక హాఫ్ కప్ షుగర్ కూడా వేసుకోవచ్చు. అలాగే హాఫ్ కప్ వాటర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ షుగర్ని హై ఫ్లేమ్లో షుగర్ కరిగినివ్వండి చాలు. ఇక్కడ మనకి పాకం రావడం అలా ఏమీ అవసరం లేదు. ఇలా కంటిన్యూగా మిక్స్ చేస్తూ ఉంటే ఫాస్ట్గా కరిగిపోతుంది. దీనిలో ఇప్పుడు కార్న్ఫ్లోర్ మిల్క్ అనేది యాడ్ చేసుకోవాలి. చూడండి, ఫస్ట్ కలిపి పక్కన పెట్టాం కదా, ఇలా పేరుకుంటుంది. దీన్ని మరొకసారి యాడ్ చేసే ముందు మరొకసారి బాగా కలుపుకొని మొత్తం యాడ్ చేసుకోండి. లేదంటే వాటర్ అంతా పడిపోయి పిండి అంతా అడుగు నుండిపోతుంది. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కంటిన్యూగా ఇలా మిక్స్ చేస్తూ ఉండండి. ఇలా మిక్స్ చేస్తున్నప్పుడు కొంచెం దగ్గర పడిపోయి కొంచెం తాలికలుగా వస్తుంది కదా, అలానే లోపల ఉండలు కట్టి పాడైంది అని అనుకోకండి. కంటిన్యూగా మిక్స్ చేస్తూ కుక్ చేయండి. మొత్తం కూడా నీట్గా క్రీమీ లాగా అయిపోతుంది, దగ్గర పడిపోతుంది అనమాట. చూడండి, ఇలా ఇలా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు దీనిలో నెయ్యి యాడ్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలండి. నెయ్యి వచ్చేసి ఈ రెసిపీకి అంటే నేను తీసుకున్న ఈ క్వాంటిటీకి ముప్పావు కప్పు నెయ్యి అయితే కరెక్ట్గా సరిపోతుంది. నే కరిగిన నెయ్యి కొలత తీసుకోండి, అప్పుడు మీకు మెజర్మెంట్ అనేది కరెక్ట్గా తెలుస్తుంది. ఒకేసారి మొత్తం యాడ్ చేయకుండా రెండు స్పూన్లు యాడ్ చేసేసి ఈ నేతిని మొత్తం ఇది పీల్చేసుకుంటుందండి. ఇలా మిక్స్ చేస్తూ ఉంటే దానిలో కలిసిపోతుంది. నెయ్యి ఎక్కడా కనిపించకుండా ఉన్నప్పుడు మరొక టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని మిక్స్ చేసుకుంటూ ఇలాగా కంటిన్యూగా మిక్స్ చేస్తూ మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. ఈ హల్వాకి ఇది ఒకటి ఇంపార్టెంట్ పాయింట్, కంటిన్యూగా మిక్స్ చేస్తూ ఉండాలి. అలాగే అడుగు మందంగా కొంచెం లోతు ఎక్కువగా ఉన్న పాత్ర తీసుకున్నట్లయితే చింది పడిపోవడం, అడుగు మాడటం ఇలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటుంది. అలాగే సెగ కూడా మీడియం మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మీరు చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ముప్పావు కప్పు నెయ్యి మొత్తం యాడ్ చేసేటప్పటికి ఒక పదిహేను నిమిషాలు టైం పట్టింది. అలాగే ఇది కొంచెం లైట్గా గోల్డ్ కలర్లోకి చేంజ్ అవుతూ ఉంది కదండి. ఇప్పుడు కంటిన్యూగా ఇలా మిక్స్ చేసుకుంటూ మరొక పది నిమిషాలు కుక్ చేసుకోండి.
దీన్ని ఎంతవరకు కుక్ చేసుకోవాలంటే మనం యాడ్ చేసిన నెయ్యి మొత్తం పీల్చేసింది కదా, ఆ నేతిని రిలీజ్ చేయడం స్టార్ట్ అవుతుందండి. అలా రిలీజ్ చేస్తుందంటే ఇది కరెక్ట్గా రెడీ అయినట్లు. చూడండి, ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత నెయ్యి రిలీజ్ అవుతుంది. పక్కన మీకు పైన అలాగా తేలుతూ కనిపిస్తుంది కదా, ఇది చక్కగా రెడీ అయిపోయింది. అలాగే ప్యాన్ కూడా సపరేట్ అవుతూ ఉంటుంది. Twenty five minutes to thirty minutes గ్యారంటీగా పడుతుందండి. అలా చూసి ప్రిపేర్ చేసుకున్నంటే మనం తీసుకునే క్వాంటిటీని బట్టి టైం అనేది పెరగడం తగ్గడం జరుగుతుంది. దీనిలోనే నట్స్ ఏమైనా యాడ్ చేసుకోండి. నేను కర్బూజా సీడ్స్ యాడ్ చేశాను. అలాగే మంచి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. ఇది కొంచెం దగ్గర పడినప్పుడు సెగ పూర్తిగా తగ్గించండి, అంటే సిమ్లో పెట్టేసుకోండి, ఇప్పుడు మాడిపోకుండా ఉంటుంది. ఇది ఇలా ప్లెయిన్గా అయితే ట్రాన్స్పరెంట్గా ఉంది, మామూలు కలర్ ఏమీ లేదు కదా. మంచి కలర్ కోసం అట్రాక్టివ్గా ఉండడం కోసం నేను రెడ్ ఫుడ్ కలర్ వేస్తున్నానండి. గ్రీను అలాగే ఎల్లో అలా ఏ ఫుడ్ కలర్ అయినా వేసుకోవచ్చు. ఫుడ్ కలర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవడమే. జనరల్గా ఫుడ్ కలర్స్ హెల్త్కి మంచిది కాదండి, అవాయిడ్ చేయాలి. కానీ కొన్ని కొన్ని స్పెషల్గా ఉండాలి, కొంచెం అట్రాక్టివ్గా ఉండాలంటే కొంచెం వేసుకోవాలి కదా. రెగ్యులర్గా తినం కాబట్టి, రేర్గా కాబట్టి పర్లేదు. హల్వా కరెక్ట్గా రెడీ అయిందని మీకు అర్థమవడం కోసం ఇంకొక ఈజీ టిప్ చెప్తానండి. ఇది మొత్తం రెడీ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి కొంచెం తీసుకోండి. దీన్ని ఇలా మనం చేతిలోకి తీసుకున్నప్పుడు అంటే జారిపోయినట్లుగా జారుడుగా ఉండకూడదు. అలాగే చేతిలో ఇలా చక్కగా బాల్ అవుతుంది చూడండి. ఇలా అయితే మనకి హల్వా అనేది పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఇక ఈ హల్వాని ఒక ట్రేలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. హల్వా కాబట్టి కొంచెం వన్ ఇంచ్ మందం ఉండేటట్లుగా పీస్ మనకి రావాలి. అలా వచ్చేటట్లుగా చూసుకొని ఒక చిన్న ట్రేలో ఇలా స్క్వేర్ షేప్లో కానీ రౌండ్ షేప్లో కానీ ఉన్న ట్రేలో ట్రాన్స్ఫర్ చేసుకొని దీనిపైన ఇలా నట్స్ ఏవైనా వేసుకోండి. చూడండి, ఇలా విట్టుండాలన్నమాట. ఇది పూర్తిగా చల్లారిపోవాలండి. వన్ అవర్ టూ అవర్స్ అలా టైం పడుతుంది. పూర్తిగా చల్లారిపోతే చక్కగా సెట్ అయ్యి బాగా వస్తుంది. చూడండి, ఒక టూ అవర్స్ తర్వాత ఇది బాగా చల్లారిపోయింది కదా. ఇప్పుడు ఎడ్జెస్ని కొంచెం ఇలా అంటే ఈజీగా వస్తుంది, లేదంటే నైఫ్తో ఎడ్జెస్ని కదిలించినా ఈజీగానే వచ్చేస్తుంది. వేరొక ప్లేట్ బోర్లించి ఉల్టాగా తిరిగి తిప్పితే చూడండి ఈజీగా ఊడి పడిపోయింది కదా. మనకి karachi halwa రెడీ అయిపోయిందండి. దీన్ని ఇంకా పీసెస్గా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. జెల్లీలాగా చాలా బాగుంటాయి, సాఫ్ట్ సాఫ్ట్గా ఉంటాయి, అలాగే చూయీగా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనకి స్వీట్ షాప్లో అయితే ఇవి చాలా ఎక్స్పెన్సివ్, చూడగానే అట్రాక్టివ్గా ఉంటుంది, కొనుక్కోవాలనిపిస్తుంది, చాలా ఎక్స్పెన్సివ్ అనిపిస్తుంది. కానీ చూసారా ఇంట్లో ఎంత చక్కగా చేసుకోవచ్చో. ఈ దివాళీకి మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా బాగా నచ్చుతాయి. వీటిని ఇంకా మనం కావాల్సిన షేప్లో కావాల్సిన సైజులో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవడమే. ఇవైతే జెల్లీలాగా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. వీటిని స్టోర్ చేసుకోవచ్చండి, ఫోర్ డేస్ అలా కూడా పాడవ్వు. ఈ వీడియో ఎలా అనిపించింది ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, అది నాకు చాలా హెల్ప్ అవుతుంది. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం రేణుకా వంటల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.